గురువు యొక్క జ్ఞానం ఆయన యొక్క బిడ్డలకు చెందదు. ఎవరు గురువుగారి అడుగుజాడలలో నడుస్తారో, ఎవరు గురువుగారిని ఉపాసన చేస్తారో, ఎవరు గురువుగారు చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా పట్టుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుంటారో, గురువుగారు మాట్లాడుతున్నప్పుడు ఆవు పాలు పితుకుతున్నప్పుడు ఆవు యొక్క పొదుగులో శిరములను పట్టుకుని లాగుతున్నప్పుడు వచ్చినటువంటి పాలు కుండలో పడడమే తప్ప పక్కకు పడిపోకుండా జాగ్రత్తగా ఉడిచి పట్టుకుంటారో, అట్లా గురువు నోటి వెంట వచ్చేటటువంటి మాటలను చెవులనే దొప్పలతో ఎవరు పట్టుకుని జుర్రుకుంటున్నారో, ఎవరు జీర్ణం చేసుకుంటున్నారు, ఎవరు అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుంటున్నాడు, ఆయన గురువు యొక్క జ్ఞానానికి వారసత్వం పొందుతాడు తప్ప కేవలం గురువుగారి ఆస్తి కొడుక్కొచ్చినట్టుగా గురువుగారి జ్ఞానం కూడా కొడుక్కి రావాలి అని నియమం ఉండదు.